Hi everyone, welcome back to the channel. నా పెళ్ళి పనులు అయితే ఇలా కన్స్ట్రక్షన్తో స్టార్ట్ అయినాయి. ఫస్ట్ అయితే ఇండ్లు పనులంతా స్టార్ట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, నా పెళ్ళి కోసం మా అమ్మమ్మ తాతయ్య ఎంత కష్టపడుతున్నారో.
దీని మీద లైట్
ఇంటికి పెయింట్లు కూడా వాళ్ళే వేస్తున్నారు.
ఫుడ్ కలర్
ఏంటదా? ఏది లైట్ బ్లూ ఏది?
కలుపుకుంటాం తెచ్చి కలర్ తీసుకొచ్చి దాంట్లో దీంట్లో కలుపుకుంటే సరిపోతుంది.
కలరా డబుల్ కోటింగ్ చూద్దాం. అప్పుడు ముందు సింగిల్ కోటింగ్ కానీ
నేను వేసేవి డబుల్ కోట్ ఇది
ఏది అప్పుడే వేస్తున్నావా?
ఇదే. మరి రెండు సార్లు లాగేద్దామంటే మరి లేకపోతే తెల్లగా ఉంటుంది. అది ఎట్లా కొద్దిగా ఆరిన తర్వాత మళ్ళీ రెండో కోటి
అట్లా కాదు బాబా, అట్లా కాదు. దీని మీద కొద్ది నీళ్ళు చల్లి వేస్తే మంచిగా పట్టుద్ది అసలు.
ఒకసారి ఇద్దరు ఇటు చూసి స్మైల్ ఇవ్వండి.
అందులో పరమానందేశ్వరులో గోడకి ఏం డ్రెస్ ఉన్నామంటే వచ్చిన వాళ్ళకి అతను చూడక అట్లా ఉంది.
నువ్వు గోడకేమంటే నువ్వు నాకు
మరి మీరు చేయబెట్టారు, నా తప్ప.
భలే చల్లగా గాలొస్తుంది.
అందుకే
సున్నా ఏమంటే ఎదురింటి వాళ్ళకి వేస్తావు, వాళ్ళకి
ఎదురింటి గోడలకి వేయొద్దురా, వచ్చిన వాళ్ళు పెళ్ళి వాళ్ళు వస్తే మర్యాద చూసుకోండి అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్లు అనుకలేకెళ్ళి వాళ్ళందరికీ పోతారు.
వాళ్ళకి వేస్తావు.
మనం కూడా పసుపు నీళ్ళ బదులు సున్నం నీళ్ళు పోతాం.
ఇంకేనా నేను గేట్ దాటి రానియాడు అప్పుడు మీ మామయ్య.
ఇప్పుడిప్పుడే ఇక్కడంతా వర్క్ కూడా అయిపోతుంది. ఈ కిచెన్ ఇదంతా కిచెన్ సెటప్ కోసం. లోపల ఉన్న కిచెన్ బయటికి సెట్ చేసేసి లోపల రూమ్ కూడా మేమే యూజ్ చేసుకునేలాగా సెట్ చేస్తున్నాం అంతా. ఇంకా వీటికి పెయింటింగ్ అంతా బ్యాలెన్స్ ఉంది.
నేను
నాకు కోపం వస్తుంది బావా నీ మీద, అట్లా మాట్లాడకు. కింద పడితే ఏదో ఒకటి. ముందు మనవరాలు పెళ్ళాం కానీ నా పెళ్ళి అయితే
కరెంట్ వచ్చింది, ఛార్జింగ్ పెట్టుకో.
వచ్చిందా?
ఇంకా చాలా వర్క్ అయితే పెండింగ్ ఉంది గైస్. పసుపు కొట్టాలి, పందిరేయాలి, చుట్టాలని పిలవాలి, పెళ్లి కార్డ్స్ పంచాలి. ఓ my God, ఇంకా చాలా వర్క్ ఉంది. ప్రతి ఒక్క అప్డేట్ కోసం వెయిట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో ఫుల్ జోష్తో మీ ముందుకు తీసుకొస్తాము. స్టే ట్యూన్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాము కొత్త ముచ్చట్లు కొత్త అప్డేట్స్తో.